పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మరియమాత పూజిత మాసము మే నెల నాలుగవ రోజు. దేవమాత పేరును గూర్చి. మొదటిది, దేవమాత యొక్క మరియా అను పేరు మహిమగల నామము. రెండవది, మరియా అనునది మధురమైన నామము. మూడవది, మరియా అను పేరు మిక్కిలి బలము గల నామము. మొదటిగా, మరియా అను పేరు కంటే గొప్ప పేరు ఇంకొకటి లేదనియే చెప్పవలయను. అది మిక్కిలి మహిమగల పేరు. మరియా అనగా ఏలినరాలు, నాయకి అని అర్థములున్నవి. మరియా అను పేరు స్వర్గలోకములో మహాగౌరవ మహిమలు పొందుచున్నది. అందుచేత మరియమ్మ గారు స్వర్గలోక వాసులకు ఏలినరాలుగాను ఇహలోక వాసులకు రాణిగాను భావింపబడినది. రాజులు సహితము వారి దేశము దేశ ప్రజలను దేవమాత శరణునకు అర్పించి ఉన్నారు. అందుచేత పరలోక భూలోకములందు మరియా అను నామము స్తుతింపబడుచున్నది. భూలోకవాసులకు మరియమ్మ గారు రాణిగా నుండి మన ప్రజల యొక్క హృదయములను మంచి మార్గములో నడిపించి, మన కష్టములందు ఆదరించి, మన బలహీనతలో మనకు బలముగా నుండి మరణ భయమందు మన నమ్మికగా ఉన్నారు. రెండవదిగా, మరియా అను మూడక్షరముల పేరు మిక్కిలి మధురము, ఆనందము. మరియా అను ఈ పూజనీయ నామమును నమస్కరించి ప్రేమించడు వారు మిక్కిలి భాగ్యవంతులై సకల సత్క్రియలయందు పుణ్యములందు వర్ధిల్లుదురు అని పునీత బెనవెంతూరు అని వారు చెప్పి ఉన్నారు. ఆ మరియ నామమును జపించడు వారికి ఊరట కలుగును. మరియ నామము విన్నచో పిచాచి గడగడలాడును. కావున పిచాచి శోధనలకు మనము గురి అయినప్పుడు మరియమాతను భక్తితో వేడినచో పిచాచి మన చెంతకు రాదు. మరియమాతను భక్తితో జపించు వారి దరికి రాక దూరముగా పారిపోవును. మూడవదిగా, మరియా అను నామము మిక్కిలి జ్ఞానబలము గలది. ఘోర తుఫాను నుండి ఈ జీవిత సముద్రములో కొట్టుమిట్టాడుచున్న మనము మరియా నామము శాంతికి కాంతికి ప్రసాదించును. మరియా అను పేరు వెలుగుచున్న దీపము వంటిది. మోక్ష మార్గమును వెదుకువారికి మరియా అను నామము మార్గచూపరిగా నున్నది. ప్రళయకాల సముద్రముని సముద్రము బోలిన ఈ లోకములో పాపు పాపులమై భరించు మనకు మరియమాత నామము శరణ్యమై రక్షణ మార్గచూపరి అయి ప్రకాశించుచు ముక్తి మార్గమునకు దారి చూపించుచున్నది. మన ఆత్మను ఆశ్రయించు అహం, కోపం, మోహం, అసూయ వంటి దుర్గుణముల నుండి రక్షింపుమని మరియమాత నామమును ప్రార్థింతుము. మన ఆపదలందును, లేమియందును, నిర్భాగ్యములందును మరియమాత శరణు వేడెదము. ఆమె పూజ్యమగు పేరు మన పెదవుల నుండి హృదయము వరకు నిత్యము స్మరణ చేసెదముగాక. మరియమాతను వేడు వారెవరును దారి తప్పరు.
తప్పినను రుజుమార్గమును తెలుసుకొందురు అని పునీత బెర్నార్డు గారు వ్రాసియున్నారు. అద్భుతము. మరియమాత నామమెంత బలకరమైనదో ఈ అద్భుతము ద్వారా తెలియచున్నది. పదహారవ శతాబ్దమున ముస్లిములు బలవంతులై విజృంభించి యూరోప్ దేశములన్నింటినీ తమ వశము చేసుకొన నిశ్చయించుకొనిరి. తొలి రోజులలో వారి పరాక్రమమునకు అడ్డు లేకుండెను. వారి కోర్కెలు నిరాఘాటముగా నెరవేరుచుండెను. కానీ ఈ ముస్లిములు వియన్నా అనగా ఆస్ట్రియా రాజధాని పట్టణమును ముట్టడించినప్పుడు చిక్కునబడిరి. వియన్నా పట్టణము ముస్లిముల వశమైనచో యూరోప్లోని అధిక భాగము వారి వశమగును. వియన్నా పట్టణమును రక్షించుటకు బలమైన సైనికులు వీరులు లేకుండిరి. అందుచేత యూరోప్లోని క్రైస్తవులందరూ భయభ్రాంతులైరి. ముస్లిములకు ఇంతకు ముందు కలిగిన జయములు వారికి గర్వకారములైనవి. వియన్నా పట్టణవాసులు తురుష్కుల పిరంగుల దాడికి మిక్కిలి భీతి చెందుచుండిరి. పిరంగుల కాల్పుల వల్ల పట్టణమున ఎక్కడ చూచినను మంటలు పొగలు గ్రక్కుచుండెను. అగ్ని బారి నుండి మమ్ము మా పట్టణములను కాపాడమని మరియమ్మ గారిని వేడుకొనగా అగ్ని జ్వాలలు చల్లారినవి. కానీ ముస్లిములు మాత్రం తమ పట్టు వదలలేదు. నగరములోనికి దూసుకొని పోయిరి. నగరమును ధ్వంసము చేయవలెనని పట్టుదలతో ముట్టడి కొనసాగించిరి. అట్టి భయంకర పరిస్థితులలో వియన్నా రాజు కూడా చేయునది లేక ముస్లిముల చేతికి చిక్కకుండా తప్పించుకొని పారిపోయెను. అప్పుడు వియన్నా పట్టణ ప్రజలందరూ ఏరు ఏకమై మరియమాతను భక్తితో ప్రార్థించిరి. కొన్ని దినములకు మరియమాత జన్మదిన పండుగ రాగా ప్రజలందరూ ఆ పండుగ దినములను మిక్కిలి భక్తితో కొనియాడి మరియమాతపై తమ నమ్మకమును ఉంచిరి. తత్ఫలితముగా ప్రక్కనున్న పోలాండ్ దేశపు రాజు ముస్లిములను తరిమికొట్ట నిశ్చయించి సైన్యమును గూర్చి వియన్నా సైన్యమునకు సహాయము వచ్చెను. పోలాండ్ రాజు సోబియేస్కును ఆయన సైన్యమును చూడగానే వియన్నా ప్రజలను సైనికులను ఆనందోత్సాహ పూరితులై భయము వీడి ద్విగుణీకృత ధైర్యముతో ముస్లిములను ఎదుర్కొన సన్నిధులైరి. మరియమాత జన్మదిన పండుగ రోజే రాజే పూజకు సహాయకుడుగా నుండెను. ప్రజలు సైనికులు మిక్కిలి భక్తితోనూ దేవమాత పాటలతోనూ ప్రార్థనలతోనూ దివ్య పూజ చూచి దివ్య సప్రసాదము లోకొని దేవమాత సహాయమున మనకు జయము తథ్యమని రాజు చెప్పగా ముస్లిములను ఎదుర్కొనిరి. అద్భుత విధముగా తురకులు పరాజితులై వియన్నా నగరమును విడిచి పారిపోయిరి. దారిలో ఒక నది దాటుచుండగా ముస్లిములు అందరూ నదిలో కొట్టుకొని పోయిరి.
విజయోత్సాహముతో వియన్నా ప్రజలు దేవమాతను కొనియాడి ఆనంద బాష్పములతో దేవమాతకు కృతజ్ఞతలు తెలుపుకొనిరి. ఈ విజయ చిహ్నముగా నాటి పాపుగారు సెప్టెంబర్ పన్నెండవ తేదీ మరియమాత పేరు పండుగను స్థాపించిరి. సోదర క్రైస్తవులారా, మనమును మన ఆపదలందు దేవమాతను నమ్మకముతో ప్రార్థించినను మన ఆపదలు తొలగిపోవునని నమ్మి మరియమాతను వేడుకొందము. జపము. మిక్కిలి ప్రేమగల పరిశుద్ధ మరియమ్మగారా, మీ నామము ఉచ్చరించినప్పుడెల్లా మా హృదయములు భక్తిపూర్వకములగుచున్నవి. మిమ్ము తలంచిన ప్రతి మారు మీపై ప్రేమ అధికమగుచున్నది. తల్లి, మా బలహీనతలందు మమ్ము బలపరచి ఈ కన్నీటి జీవితంలో మీ దివ్యకుమారుని వరములను మేము పొందునట్లుగా చేయండి. మీకంటే బలము గల వారెవ్వరూ లేరు. మీరు అడుగునదంతయు మీ దివ్యకుమారుడు మీకు దయచేయును. కావున మా తరపున మీ దివ్యకుమారుని వేడుకొనుమని మేము బ్రతిమాలుచున్నాము. ఈ లోకములో మేము మీ దివ్యకుమారుడైన క్రీస్తు ప్రభుని ప్రేమించి వారిని అనుసరించి జీవించి పరలోకమున ఎల్లప్పుడూ వారి దర్శన భాగ్యము పొంద మా కొరకు ప్రార్థించవలయునని మేము వేడుకొనుచున్నాము. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయ దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.